ఓకేనా?
నిమిషం
వస్తావా?
అనే షేర్ చేసుకో.
ఓకే ఓకే,
సార్ ఒక్క నిమిషం.
నువ్వు తీసుకుని. కమ్మవారు అత్యధికంగా ఉన్న జిల్లా khammam జిల్లా. అన్ని జిల్లాల్లో కూడా కమ్మవారు ఉన్నారు. గత సంవత్సరంలో గత ప్రభుత్వం కొన్ని సాంఘిక పరంగా అందరికీ అందాల్సిన ఫలాల్లో అన్ని కులాలకి సమానంగా చూడవలసిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుంది. ప్రభుత్వంలో అందరికీ సమానంగా చూస్తారు అని మేము భ్రమించాం. అయితే పోయిన ప్రభుత్వం కొన్ని కులాలను పట్టించుకొని కొన్ని కులాలను పట్టించుకోకపోవటం వల్ల అన్యాయానికి గురైన కులాలు వారు బాధతోనే అసంతృప్తితో ఉన్నమాట వాస్తవం. అయితే ఈ ప్రభుత్వం మారిన తర్వాత congress ప్రభుత్వానికి కమ్మవారు అందరు కూడా ఒక న్యాయపరమైన కోరికలు కొన్ని తీరుస్తారు. వీరు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఎంతో న్యాయం తప్పక జరుగుతుంది అనే గట్టి నమ్మకంతో తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కమ్మవారందరూ కూడా రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుస్తూ congress ప్రభుత్వం ఏర్పాటు అవటానికి ఎంతో కృషి చేయటం అందరికీ తెలిసిన విషయం. అలాంటిది ఇప్పుడు అన్ని కులాలకు కూడా వారి సమస్యలు, అన్ని కులాల్లో కూడా లేని వారు ఉన్నారు, అన్ని కులాల్లో వెనకబడిన వారు ఉన్నారు. వారందరికీ న్యాయం చేయటానికి ఇప్పుడు ప్రభుత్వం తీసుకున్న ఈ కార్పొరేషన్ నియమించటం అనేది ఎంతో శ్లాఘించదలసిన విషయం. అన్ని కార్పొరేషన్లు వేసినందుకు మేమెంతో వారిని అభినందిస్తూ, ఈ ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని కూడా సమర్థిస్తూ వారిని అభినందిస్తూ మా విన్నపం కూడా ఒకటి చేయాలని మేము నిర్ణయించుకున్నాం. ఇప్పుడు ఆంధ్ర తెలంగాణ రాష్ట్రంలో అత్యధికంగా ఉన్న మా కులాన్ని గుర్తించకపోవటం ఒకటి, మా కమ్మవారిలో కూడా ఎనభై శాతం మంది ఉద్యోగాలకు కానీ, అట్టడుగున విద్యలో కానీ, ఆరోగ్యంలో కానీ వెనకబడి ఉన్నమాట వాస్తవం. వారు కౌలుదారుల్లో కూడా ఎనభై శాతం మంది కమ్మవారు ఉండటం గమనార్హం. వారందరికి కూడా న్యాయం చేయాలి, వారందరి కోరికలు కూడా తీర్చవలసిన ఆ అగత్యం ప్రభుత్వం మీద ఉంది అని నేను దృఢంగా విన్నవిస్తున్నా. ఇప్పటికైనా జరిగిన పొరపాటుని గ్రహించి రేవంత్ రెడ్డి గారు తక్షణమే Kamma కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేయాలని మేము అందరి ఏకాభిప్రాయంతో మేము మాట్లాడుతున్నాం. తెలంగాణలో ఉన్న అన్ని జిల్లాల కమ్మవారు కూడా ఎంతో బాధకు గురయ్యారు. కమ్మవారికి కార్పొరేషను అనేది తక్షణమే తీసుకొని Kamma కులంలో ఉన్న వారికి కూడా అందరికీ న్యాయం చేయాలి. అట్టడుగున ఉన్న వారందరినీ వారిని కూడా ఆదుకోవాల్సిన అగత్యం ఎంతైనా ప్రభుత్వానికి ఉంది. అది తక్షణమే ఈ కోరికని తీరుస్తారని రేవంత్ రెడ్డి గారికే మేము విన్నవిస్తున్నాం. ఇక అన్ని రంగాల్లో కూడా అన్ని కులాలు ఎలాగైతే శ్రమించి ప్రభుత్వానికి ఆసరాగా ఉన్నాయో అందరిలో మేము కూడా ముందుండి మేము ప్రభుత్వానికి, ఈ పాలకులకి ఎట్టి పరిస్థితుల్లో మా సపోర్ట్ ఉంటుంది. మా కోరికలు కూడా త్వరగా తీర్చాలని కార్పొరేషను కంపల్సరీ Kamma కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేయాలని నేను మేము ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి, పాలకవర్గంలో ఉన్న అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
దీని మీద.